ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎండాకాలం వచ్చేసింది. ఎండలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఎండలు ఇంతగా పెరిగిపోవడానికి కారణం మనం చెట్లు పెంచలేకపోవటం అని అందరికీ తెలుసు. చెట్లు పెంచితే వాతావరణం చల్లబడుతుందని అందరికీ తెలుసు. అలాగే ఈ చెట్లు పెంచడం యొక్క ప్రాముఖ్యత జ్యోతిష శాస్త్రంలో ఎలా చెప్పబడిందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి మనిషి తన జీవితంలో ఏవో రకమైన సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అప్పుడు మన జాతక చక్రాన్ని ఎవరికైనా ఒక జ్యోతిష్యుడికి చూపించినట్టయితే వారు కొన్ని రెమెడీస్, అదే తెలుగులో పరిహారాలు అని అంటారు కదా, అంటే పరిహారాలు అంటే ఒక పూజ చేయమని, హోమం, జపం, దానం, టెంపుల్కి వెళ్ళమని చెప్తారు. వీటితో పాటు కొన్ని రకమైన చెట్లు పెంచడం వల్ల, పోషించడం వల్ల కూడా అదే రకమైన శుభ ఫలితాలు మనకు కలుగుతాయి. కానీ ఈ రెమెడీ అనేది ఎందుకో పెద్దగా ఆచరణలోకి అనేది రాలేదు. మనకి 27 నక్షత్రాలు ఉన్నాయని, 9 గ్రహాలు ఉన్నాయని, 12 రాసులు ఉన్నాయని మనందరికీ తెలుసు. అంటే రోహిణి నక్షత్రంలో పుట్టిన వారు నేరేడు చెట్టు పెంచాలి. అలాగే శతభిష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అరటి చెట్టు పెంచాలి. పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు మామిడి చెట్టు అనేది పెంచాలి. అంటే అందరికీ నేను చెప్పట్లేదండి ఇక్కడ, మేషరాశి వాళ్ళు ఉసిరి చెట్టు పెంచాలని. అలాగే ఏవైనా గ్రహ దశలు బాగోలేకపోయినప్పుడు, అంటే గురుమాదశ కానీ శనిమాదశ కానీ నడుస్తున్నప్పుడు కానీ ఆ దశలు బాగోలేనప్పుడు రావి చెట్టుని పెంచడం, ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయటం, ఈ రకమైన మనం చేయటం వల్ల జాతకంలో ఇబ్బందులు చాలా మటుకు తగ్గి మనం సుఖం సంతోషం పొందుతాం. కేవలం ఈ చెట్లు పెంచడం, ఈ చెట్ల యొక్క ప్రాముఖ్యత జ్యోతిష్య శాస్త్రంలోనే కాదు, మనకి ఆ పురాణాల్లో కూడా కనిపిస్తుంది. అమృతం కోసం సాగర మథనం చేసినప్పుడు కల్పవృక్షం వచ్చిందని, అలాగే కృష్ణ భగవానుడు ద్వాపరయుగంలో పారిజాతాన్ని స్వర్గం నుంచి భూమికి తెచ్చారని, ఇంకా పురాణాల్లో అయితే వరాహ పురాణంలో ఏం చెప్పబడుతుందంటే, ఆ వరాహ పురాణంలో ఏంటి, భూమిని ఒక రాక్షసుడు తీసుకెళ్ళిపోతుంటే విష్ణుమూర్తి వరాహ రూపంలో వచ్చి ఆ భూమిని రక్షించాడని చెప్తారు. అంటే భూమిని రక్షించడం అంటే ఇక్కడ పొల్యూటెడ్ చేయొద్దని, ప్రకృతిని అందంగా నీట్గా ఉంచమని చెప్పి, కాలుష్యాన్ని పెంచొద్దని చెప్పడం మెయిన్ వరాహ పురాణం యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా ఆ పురాణంలో ఒక రావి చెట్టు, ఒక మర్రి చెట్టు, 5 మామిడి మొక్కలు, ఒక దానిమ్మ మొక్క పెంచితే వాళ్ళు నరకానికి వెళ్ళరట.
కేవలం పురాణాలనే కాదు, మన ఇంట్లో శుభ కార్యక్రమాల్లో, పూజల్లో కూడా మనం ఎక్కువగా ఈ మొక్కల యొక్క ప్రాముఖ్యత ఉంటుంది. దసరా రోజున శమీ చెట్టుకి మనం పూజ చేస్తాం. కార్తీక మాసంలో అయితే ఉసిరి చెట్టు కిందే భోజనాలు చేయాలని. మన ఇంట్లో జరిగే శుభ కార్యక్రమాల్లో అరటి చెట్లు, మామిడి ఆకులు, కొబ్బరి ఆకులు కూడా మనం యూజ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు కొన్ని జ్యోతిష్యపరమైన రెమెడీస్ చూద్దాం. ఎవరికైతే వివాహం కావటం లేదో, లేదా వివాహ సంబంధంలో ఇబ్బంది, అయితే వివాహం అయ్యి ఆ వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు రావి చెట్టుకి, వేప చెట్టుకి వివాహం చేస్తే వారు ఆ ఇబ్బందులను తొలగి మంచి సంబంధం కలగడానికి అవకాశం అనేది ఉంది. అంటే ఇక్కడ రావి చెట్టుని విష్ణుమూర్తి స్వరూపంగాను, వేప చెట్టుని లక్ష్మీ స్వరూపంగా భావించి వివాహం చేస్తారు. కొంతమంది వివాహం అయ్యి సంతానం కలగటంలో ఇబ్బంది ఎదుర్కొంటూ ఉంటారు. వారు రావి చెట్టు చుట్టూ తడి బట్టలతో దంపతులు ఇద్దరు 41 రోజుల పాటు రోజుకి 21 సార్లు చొప్పున ప్రదక్షిణాలు చేసినట్టయితే వారికి సత్సంతానం కలగడానికి అవకాశం అనేది ఉంది. అలాగే చాలామంది జాతకంలో పితృదోషం ఉందని బాధపడుతూ ఉంటారు. అంటే పితృదోషం అంటే తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత కొన్ని కర్మలు చేయవలసి ఉంటుంది, కొంతమంది చేయలేరు. అంటే చేయలేని ప్లేసుల్లో కొంతమంది ఉంటారు. వారు జాతకంలో అది పితృదోషంగా మారడానికి అవకాశం ఉంది. వారు చాలామంది చేద్దామన్నా చేసే అవకాశాలు ఉండవు. అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో అటువంటి చేయడానికి అవ్వదు. వాళ్ళు చెట్లు పెంచేవారికి ధనపరంగా కానీ ఇంకా వేరే పరంగా సహాయం చేయటం వల్ల పితృదోషం కూడా జాతకంలో తగ్గుతుంది. ఇక వృక్షో రక్షిత రక్షిత అంటే వృక్షాలను రక్షించినట్టయితే అవి మనం రక్షిస్తాయి. ఇలా చెట్లు పెంచడం వల్ల జాతకంలో దోషాలు తగ్గి మనమందరూ సుఖంగా సంతోషంగా ఉంటాం. అంతేకాకుండా పర్యావరణ పరిరక్షణ చేసిన వాళ్ళు అవుతాం. భావితరాల భవిష్యత్తుని కాపాడవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది కదండి. కేవలం వాళ్ళకి డబ్బిస్తే సరిపోతుందా? తాగడానికి కొంచెం మంచినీరు, పీల్చడానికి మంచి గాలి కూడా ఇవ్వాలి కదా. ఇలాగా మనం అందరం మొక్కలు పెంచే కార్యక్రమాన్ని చేద్దామని, వాటిని సంరక్షిద్దామని, ఈ మొక్కల యొక్క పెంపకాన్ని భావితరాలకి మనం చెప్పడం వల్ల మనం సంతోషంగా ఉండటం వల్ల వారి జీవితాలు కాకుండా మనమే సంతోషంగా ఉండటమే కాకుండా వారి యొక్క జీవితాలు కూడా సుఖంగా సంతోషంగా ఉంటాయి. ఈ విధంగా మీరు ఈ ప్రాధాన్యత గ్రహిస్తారని కోరుకుంటూ మీ సూర్యప్రకాష్, ఆస్ట్రాలజర్, విశాఖపట్నం. ధన్యవాదములు. నమస్కారం.